కానీ 65 వార్ కానీ.
మీరు అన్నట్టు ఈ టెక్నాలజీ వార్ జరుగుతోంది. ఈ టెక్నాలజీ విషయంలో Israel the number 1 and America కూడా ఉంది.
number 1.
ఈ ఇజ్రాయెల్ నుంచి కానీ అమెరికా నుంచి కానీ మనం ఏమైనా సహాయం ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమైనా సహాయం తీసుకుంటున్నామా? Is it a secret or?
ఇవాళ యూజ్ చేసిన మిసైల్ మనం ఇజ్రాయెల్ దగ్గర నుంచి తీసుకున్నాం. పాకిస్తానే చెప్పారు ఆ మిసైల్ ఇజ్రాయెల్ మిసైల్ అని చెప్పారు వాళ్ళు. ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ తయారు చేసిన మిసైల్ అది మనం వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం మనం. ఎందుకంటే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కూడా ఉంటుంది.
ఉంటుంది. అవును,
ఎందుకంటే మోదీ గారు ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ దాంట్లో. మీరు కావాలంటే మాకు అమ్మండి, కానీ టెక్నాలజీ కూడా మాకు ఇవ్వాలి. ఆత్మనిర్భర్ భారత్ కింద తయారు చేస్తున్నారు. అది కాకుండా స్కాల్ప్ కానివ్వండి, మిగతా మిసైల్ అన్నీ చాలా మటుకు మనం ఇప్పుడు మన దేశంలో తయారు చేస్తున్నాం. కానీ ఫస్ట్ సెట్ సెకండ్ సెట్ మనం తెప్పించుకుంటాం. ఇప్పుడు తెలియదు ఎప్పుడైంది.
ట్రాన్స్ఫర్.
ఇప్పుడు S-400 చూడండి, S-400 అనేది చాలా పెద్ద సిస్టమ్.
అవును
అది ఒక ట్రక్ పెద్ద, ఒక మినిమం ఒక 100 మీటర్ల ట్రక్ ఉంటుంది, అది అంత పెద్ద ట్రక్స్ అది. కానీ మనం ఇప్పుడు ఇండియాలో తయారు చేయాలి, రష్యన్స్ దగ్గర కాదు కాదు మేము ఎవరు తీసుకొని చెప్తే అది కాదు, టైం పడుతుంది తయారు చేయడానికి. మన దగ్గర కూడా అది చెప్తున్నాం. మన స్టార్టప్స్ ఏం చేస్తున్నారు? ఫుడ్ డెలివరీ కాదు మన ఇంపార్టెన్స్, ఫుడ్ డెలివరీ కూడా కావాలి, లేదని చెప్పట్లేదు. కానీ technology in aerospace, technology in army, armed forces కోసం రిక్వైర్మెంట్ ఏం చేస్తున్నారు? కాన్పూర్లో డిఫెన్స్ కారిడార్ ఒకటి ఉంది, మన దగ్గర కూడా ఒక డిఫెన్స్ కారిడార్ ఉంది హైదరాబాద్. స్టార్టప్స్ చేయాల్సింది.
అవును
ఇజ్రాయెల్ చూసి నేర్చుకోండి. ఇజ్రాయెల్లో వాళ్ళ టెక్నాలజీ వైజ్ మన టైంలోనే వాళ్ళు కూడా ఇండిపెండెన్స్ వచ్చింది. Around the same time we got independence together. Israel ఎక్కడ వెళ్ళింది చూడండి, టెక్నాలజీ ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు కంప్లీట్ హై ఎండ్ టెక్నాలజీ. మనం ఇంకా లేదు అక్కడ. వాళ్ళు తయారు చేసిన కానీ ఐరన్ డోమ్ కానివ్వండి, డేవిడ్ స్లింగ్ కానివ్వండి, పేట్రియట్ కానివ్వండి, మిగతా సరే అమెరికా కొంచెం హెల్ప్ చేస్తున్నారు వాళ్ళని, అది డౌట్ లేదు దాంట్లో. కానీ మా అమెరికా మనకు కూడా హెల్ప్ చేస్తున్నారు, మనకు కూడా ఆయుధాలు ఇస్తున్నారు, నో డౌట్. కానీ ఎన్ని రోజులు మనం బయట నుంచి ఆయుధాలు తెప్పించుకుంటాం? మనం కూడా ఏం చేయాలి దానికి? Because tomorrow's war, రేపు పాకిస్తాన్ ఫైట్ చేయాలంటే we need technology అన్నమాట. అది చాలా important. And that is one of the biggest lessons. ఇంకా ఈ operation sindoor ఇంకా కాలేదు.
అవును, ఇంకా
యాజ్ we speak 5:30కు సాయంత్రం ఒక ప్రెస్ బ్రీఫింగ్ కూడా ఉంది మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్. అంటే ఇంకా నడుస్తుంది. పాకిస్తాన్కి ఒక లెసన్ నేర్పియాల్సింది ఈసారి. బాస్, మీ దగ్గర ఇప్పుడు నుంచి మీ మా దాంట్లో కాలు పెట్టారో, మా దాంట్లో వచ్చి ఎవరైనా కాల్పు చంపారో, ఎవరైనా చంపితే మేము మీ తల కోసిస్తాం. సింపుల్. మహాత్మా గాంధీ ప్రిన్సిపల్ కూడా, మహాత్మా గాంధీ ప్రిన్సిపల్ ఇప్పుడు అప్లై కాదు.
ఆ స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళాలి.
నాన్ వైలెన్స్ లేదు, ఏ నాన్ సెన్స్ లేదు. ఈ చంప మీద కొడితే ఈ చంప చూపించాలి, ఈ చంప మీద కొడితే తల కోసిస్తాం. అది చేటూరు శంకరన్ నాయర్ చెప్పిన మెసేజ్ అది. That gentleman who shook the empire.
అవును
Okay, so this is exactly what I'm saying. We need to do this. ఇది చేయాల్సింది, ఇది చేస్తున్నది అది. కానీ ఒక లీడర్షిప్ రిస్క్ మోదీ గారు తీసుకున్నారు, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైనా పోయిందనుకోండి, ఆ రోజు పోయిన మిసైల్స్లో 10 ఫైల్ అయింది అనుకోండి, మొత్తం బ్లేమ్ మోదీ గారి మీద వస్తుండే.
అవును,
As a leader he has to take the responsibility. Succeed అయ్యారు, అందరూ చప్పట్లు కొడుతున్నారు, మోదీ గారు బాగున్నారు. రేపు 20 మంది చనిపోతారు, ఏదో బాంబు పడి పాకిస్తాన్ పంపి పెట్టే బాంబులో బ్లాస్ట్ చేస్తే మోదీ గారు ఏం చేశారు? ట్రాకర్ సిస్టమ్ ఏమైంది? ఆర్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎయిర్ ఫోర్స్ వాళ్ళు నిద్రపోతున్నారు. ఇదంతా.
క్వశ్చన్ చేయడం చాలా ఈజీ.
ఇంకోటి మెయిన్లీ బిపిన్ రావత్ గారు చెప్పినట్లు థియేటరైజేషన్ ఆఫ్ కమాండ్ కూడా వచ్చింది దీంట్లో. ఎయిర్ ఫోర్స్ ఆర్మీ కలిసి పనిచేస్తున్నారు నేవీతో. లేకుంటే వీళ్ళందరూ ఇండివిజువల్ సైలోస్లో పనిచేస్తుండే ముందు.
అవును,
ఆర్మీ వాళ్ళు ఏమైనా ఎయిర్ ఫోర్స్ దగ్గర హెల్ప్ అడిగితే వాడు వాళ్ళ కమాండ్ నుంచి ఎయిర్ ఫోర్స్ మొత్తం పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు అది అక్కర్లేదు. ఆన్ బ్యాటిల్ ఫీల్డ్ అక్కడే పర్మిషన్, ఒకటే కమాండ్ కింద పనిచేస్తారు వాళ్ళందరూ. ఆర్డర్ ఇస్తే అందరూ they have to follow it, is no other choice అన్నమాట. దానికోసం
ఇజ్రాయెల్ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇజ్రాయెల్ మొసాద్ ఎంత శక్తివంతమైనదో మనకు తెలుసు. ఈ రోజున మన నిఘా వ్యవస్థ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎంతగా మనల్ని రక్షిస్తున్నారో, ఎన్నింటిని మన వాళ్ళు పసిగట్టి చేస్తున్నారు అనేది. తాజా పరిస్థితులు చూస్తుంటే మొసాద్తో ధీటుగా పనిచేయగల శక్తి సామర్థ్యము మన రాకి కూడా ఉందా అనిపిస్తోంది.
మనకి చాలా అది మనం బయట మాట్లాడలేం, కానీ there must be lot of work happening ఇజ్రాయెల్తోని. మనకి ఇద్దరికి ఒక కామన్ థింగ్ ఉంది. ఇజ్రాయెల్ అన్ని ఎనిమీస్తో సరౌండ్ అయి ఉన్నారు. జార్డన్, సిరియా, ఈజిప్ట్ వీళ్ళందరూ, ఇక ఒకవైపు గాజా, ఆక్యుపైడ్ వెస్ట్ బ్యాంక్, ఇదంతా అంటారు కదా చూడండి వీళ్ళు, ఇదంతా కంప్లీట్ వీళ్ళని సరౌండ్ చేసి ఉన్నారు. వెస్ట్ బ్యాంక్ కానివ్వండి, గాజా కానివ్వండి, ప్యాలెస్టైన్లో ఈజిప్ట్, జార్డన్, సిరియా వీళ్ళందరూ ఒకసారి అటాక్ చేసింది ఇజ్రాయెల్ మీద, రెండుసార్లు చేశారు వాళ్ళు. సో ఇప్పుడు క్వైట్గా ఉన్నారు వాళ్ళు, ఎక్కువ లొల్లి చేయట్లేదు. అటువైపు హూతీలు ఫైర్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఇరాన్ ఫైర్ చేస్తున్నారు, పైనుంచి లెబనాన్ ఫైర్ చేస్తున్నారు. So Israel is surrounded by enemies, అందరూ ఉన్నారు చుట్టుపక్కల. మనకు కూడా అంతే కదా, ఒకవైపు పాకిస్తాన్, ఇంకోవైపు చైనా, ఇంకోవైపు బంగ్లాదేశ్ కొత్తగా తయారయ్యారు ఇప్పుడు ఇట్లా ఉన్నారు.
బంగ్లాదేశ్, అవును,
So we are also facing ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్.
సేమ్ ప్రాబ్లం
కానీ మన ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలకు చాలా డిఫరెన్స్ ఉంది. వాళ్ళకి ఒక సెక్యూరిటీ కల్చర్ ఉంది వాళ్ళ దాంట్లో. వాళ్ళకి దేశం మీద ఏదైనా దాడి జరిగితే అందరు కలిసి ఒకటే ఉంటారు, they are all united. మన దగ్గర అట్లా కాదు. పాకిస్తాన్ ఫ్లాగ్ రోడ్డు మీద అంటిస్తే తీయడానికి మనుషులు ఉన్నారు మన దేశంలో. నిన్న ఒక ఇంటర్వ్యూ చూసాను ఇక్కడ మన వెస్ట్ బెంగాల్లో, కలకత్తాలో ఒక అమ్మాయి చెప్తుంది, I don't want name the religion of that girl, చాలా clear which religion, she wearing burqa. ఎందుకు పాకిస్తాన్కి నీళ్ళు ఇవ్వకపోవడం చాలా పెద్ద తప్పు అంటుంది ఆమె. ఆలోచించండి.
ఉన్నారు. మన దేశంలోనే అంతర్గత శత్రువులు చాలామంది ఉన్నారు.
శత్రువులు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. 2.5 ఫ్రంట్ వార్ అని బిపిన్ రావత్ గారు చెప్పింది ఇదే.
ఇదే
పాకిస్తాన్ చైనా ప్రాబ్లం లేదు, డీల్ చేయొచ్చు. కానీ మన దగ్గర ఉన్న ట్రైటర్స్ ఉన్నారు చూడండి మన దేశంలోనే ఇక్కడ తిని, ఇక్కడ తిండి తిని, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ తీసుకొని మన దేశం మీద చేస్తున్న ట్రైటర్స్ ఉన్నారు, వాళ్ళని చూసుకో. దాంట్లో మీడియా కూడా ఉన్నారు. నరసింహన్ రామ్ హిందూ నిన్న 3 ఎయిర్క్రాఫ్ట్ డౌన్ అయిందని చెప్పి ట్వీట్ చేశారు వాళ్ళు హిందూ. దాని తర్వాత అన్ని పబ్లికేషన్స్ పికప్ చేసుకున్నారు, ఇంటర్నేషనల్ పబ్లికేషన్. దేం చేశాడు, 3 గంటల తర్వాత డిలీట్ చేసి పడేశాడు, సారీ that is mistake అని చెప్పి. కానీ డ్యామేజ్ is already done. అందరు దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వేసుకున్నారు. న్యూయార్క్ టైమ్స్ నుంచి, వాషింగ్టన్ పోస్ట్ నుంచి అందరు, ఈ యూకే పబ్లికేషన్స్ అంత పెద్ద పుకారు, ఇండియాది 3 ఎయిర్క్రాఫ్ట్లు పోయింది, మనం బార్డరే క్రాస్ చేయలేదురా నాయన, ఎక్కడి నుంచి వెళ్తుంది, వాళ్ళు ఎక్కడ ఫైర్ చేస్తారు?
ఎక్కడి నుంచి పోతుంది.
సో this is ఈ డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్. ఇదే హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు వాడారు, డెక్కన్ హెరాల్డ్ వాళ్ళు, వీళ్ళందరూ చేశారు. ఇట్లాంటి వాళ్ళని ఫస్ట్ బ్యాన్ చేసి పడేయాలి. అప్పుడు ఒక మెసేజ్ వెళ్తుంది, దేశం ఇంత సీరియస్ సిచ్యువేషన్లో నడుస్తుంది పోతున్నప్పుడు మీరు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నారు. మీరు ప్రింట్ అండ్ పబ్లికేషన్ ఇవాళ చూసాను, సేమ్ న్యూస్ రిపీట్ చేశారు. మళ్ళీ ఎవరు పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ని ఇంటర్వ్యూ చేశారు CNN వాళ్ళు, అందరు నవ్వుకున్నారు. ఆయన ఏమన్నాడు, ఎక్కడ మీకు న్యూస్ వచ్చిందంటే ఇండియాలో సోషల్ మీడియాలో వచ్చింది అంటున్నారు, 5 ఎయిర్క్రాఫ్ట్లు పడిపోయిందంటే.
అవును
ఆలోచించి 5 ఎయిర్క్రాఫ్ట్ కింద మేము కొట్టుపడేస్తామని పాకిస్తాన్ అంటే మీరు చేశారంటే నాకు తెలియదు, ఇండియాలో మీరు సోషల్ మీడియా చెప్తున్నారని చెప్పి. మన దేశంలో ఉన్నారు ద్రోహులు, దేశద్రోహులు ఇక్కడ చాలా ఉన్నారు. ఇక్కడ వాళ్ళని పాకిస్తాన్ మనం డీల్ చేసుకోవచ్చు, ముందు చెప్పినట్లు you can easily deal with it.
అవును
But ఈ దేశద్రోహుల్ని ఐడెంటిఫై చేయడం
అవును. ఈ 0.5 ఈ చాలా డేంజర్, ఇది చాలా డేంజర్.
చాలా డేంజరస్. ఈ అర్బన్ నక్సల్స్ చాలా డేంజరస్.
అండ్ బిఫోర్ కన్క్లూడింగ్, చివరిగా బలూచిస్తాన్లో రీసెంట్గా ఒక అటాక్ జరిగింది, చాలా పెద్ద అటాక్ జరిగింది.
కరెక్ట్.
ముందు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, క్లియర్గా అదంతా వాళ్ళు చేయడము, పేల్చేయడం కూడా వాళ్ళు వీడియో తీసి పెట్టారు. ప్రతి 3-4 రోజులకు ఒకసారి ఏదో ఒక అటాక్ జరుగుతుంది. ఏంటి బలూచిస్తాన్లో అసలు యాక్చువల్గా ఏం జరుగుతుంది? ఇంకా
సి, పాకిస్తాన్, మీరు పాకిస్తానీ పాలిటిక్స్ అండర్స్టాండ్ చేస్తే రాజుగారు, బలూచిస్తాన్ ఒకవైపు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పంజాబ్, సింధ్, పాకిస్తానీ పంజాబ్ అండ్ సింధ్. దీంట్లో పాకిస్తాన్లో ఉన్న entire ruling elite, army, air force, navy, politicians, prime minister, president, వీళ్ళందరూ పంజాబ్ నుంచి వస్తారు. కొంచెం రేర్ కేసులో బయట ఉన్న వాళ్ళు ఉంటారు సింధు వైపునో, లేకుంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళు అసలు ఉండదు, ఎవరు ఉండరు. పష్తూన్ నుంచి ఇమ్రాన్ ఖాన్ ఒకరు ఉన్నారు అంతే. కానీ ఈ పంజాబీ ఎలీట్ కంట్రోల్ చేస్తున్నారు పవర్ మొత్తం పాకిస్తాన్లో. చూడండి, ఈసారి మనం కొట్టిందంతా పంజాబ్ మీద కొట్టాం రెండు సార్లు, రెండు లొకేషన్స్ ఆఫ్ పంజాబ్ ఈసారి. First time that we hit Punjab మనం జరిగినప్పుడు.
ఏది ఫస్ట్ టైం మన 9
మిగతా అంతా మనం ఎప్పుడు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద కొడుతుండే, ఈసారి పంజాబ్ మీద కొట్టాం. దాంట్లో ఒక మెసేజ్ ఉంది దాంట్లో. వాళ్ళకి షాక్ అదే, వాళ్ళకి అక్కడ నా పోతే పోయింది అంటారు వాళ్ళు, పాకిస్తాన్ అక్కడ చస్తే దామని వాళ్ళందరూ అంటారు. కానీ ఇక్కడ మాకు ప్రాబ్లం, పంజాబ్ మీద కొట్టారా మీరు, మా ఏరియా మీద కొట్టారు. దానికోసం చూడండి, ఇప్పుడు మన ఇండస్ వాటర్ ట్రీటీ బంద్ చేయగానే వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది ఫస్ట్ పంజాబ్కి. వాళ్ళు సింధుకి నీళ్ళు ఇయ్యరు అసలు, బలూచిస్తాన్ మర్చిపోండి. సో ఈ బలూచ్ ఆర్మీ కూడా ఎప్పటి నుంచో వీళ్ళ మీద దాడి చేస్తున్నారు, Balochistan Liberation Army. So Balochistan Liberation Army కొత్తదేం కాదు, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు వాళ్ళు. సో డెఫినెట్గా వాళ్ళది నడుస్తూనే ఉంటుంది. కానీ వాళ్ళ మేము డైరెక్ట్ హెల్ప్ చేస్తున్నాం అంటే ఎస్ అండ్ నో రెండు చెప్పొచ్చు. ఎందుకంటే మనకు డైరెక్ట్ ల్యాండ్ యాక్సెస్ లేదు వాళ్ళకి. వెళ్ళాలంటే మనం ఇరాన్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. పాక్ బలూచిస్తాన్ నుంచి ఎంటర్ చేస్తే, సీ నుంచి ఎంటర్ చేస్తే పాకిస్తాన్ కొట్టేస్తారు, పాకిస్తాన్ మన మీద దాడి చేస్తారు. They have right to it also, ఎందుకంటే వాళ్ళ ఎకనామిక్ కారిడార్ మనం యూస్ చేస్తున్నాం అని చెప్పి. కానీ ఇండైరెక్ట్ హెల్ప్ ఎస్ పాసిబ్లీ జరుగుతుందో అని చెప్పలేము. అటువైపు నుంచి తెహ్రీకా తాలిబాన్ కొడుతున్నారు పాకిస్తాన్.
టీటీపీ, అవును.
మీరు మన ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఒక వారం తర్వాత మన ఒక డెలిగేషన్ కాబూల్కి వెళ్ళింది, మన Ministry of External Affairs, Ministry of Home Defence నుంచి. ఎందుకు వెళ్ళారో మనకు తెలియదు. రేపు అక్కడి నుంచి వాళ్ళు దాడి చేస్తున్నప్పుడు పాకిస్తాన్ టెన్షన్ అయిపోతారు. ఇక్కడి నుంచి కొడుతున్నారు, విక్రాంత్ కొడుతున్నారు సీ నుంచి, ఎక్కడేమో బలూచ్ వాళ్ళు కొడుతున్నారు, ఇక్కడ నుంచి టీటీపీ కొడుతున్నారు, ఇటువైపు ఇండియా కొడుతున్నారు అంటే వాళ్ళు అవుట్ అయిపోతారు కంప్లీట్గా. అది స్ట్రాటజీ. పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు, 15 బిలియన్ డాలర్లే ఉంది వాళ్ళ దగ్గర. ఒక 2 వారాలకి ఫ్యూయల్ కొనడానికి, క్రూడ్ ఆయిల్ కొనడానికి డబ్బులు ఉంది అంతే. ఒక లీటర్ పాలకి 130 రూపాయలు, బ్రెడ్కి 260 రూపాయలు, రేట్ అక్కడిక్కడ మారవచ్చు. కానీ ఆటా లేదు, కొట్టుకుంటున్నారు, సస్తున్నారు కొడుకులు. ఇప్పుడు నీళ్ళు బంద్ చేసేసాము, అయిపోయిందా? నీళ్ళు బంద్ చేయడంటే ట్యాప్ ఆఫ్ చేయడం కాదు, మెల్లగా బంద్ అవుతుంది ఎట్లయినా.